గణేష జన్మహ గాయత్రీదేవి జన్మహ మహాసరస్వతి జన్మహ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వాపశనామ సంవత్సరము ఉత్తరాయణము గ్రీష్మృతువు ఆషాఢ మాసము తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారము గురువారము తిథి పాడ్యమే మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కూడా పాడ్యమే ఉండి తదుపరి విధి వస్తుంది నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల దాకా కూడా ఆరుద్ర నక్షత్రం ఉంది తదుపరి పునర్వసు నక్షత్రం వస్తుంది వర్జం రాత్రి పది గంటల ఏడు నిమిషాలు ప్రారంభమై పదకొండు గంటల నలభై నిమిషాల దాకా ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలు ప్రారంభమై పది గంటల నలభై నాలుగు నిమిషాల దాకా ఉంటుంది మధ్యాహ్నం వచ్చే మరొక దుర్ముహూర్తం మూడు గంటల ఆరు నిమిషాలు ప్రారంభమై మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల దాకా ఉంటుంది అమృతగా ఏదైతే ఈరోజు లేవు ఈరోజు చంద్రుడు మిథున రాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉండబోతుందో చూద్దాం ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు గురువారం కాబట్టి శ్రీగురు దత్తాత్రేయ స్వామి వారిని కనుక మీ ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే మీకు ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది సకల కార్యాలు విజయం అవుతాయి అయితే మీ ఇంట్లో దత్తాత్రేయ స్వామి వారికి ఏ రకంగా పూజ చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతటినీ కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక మీకు దత్తాత్రేయ స్వామి వారికి పూజా విధానం వీడియో వస్తుంది ఆ వీడియోని పొద్దున్న లేచి స్నానం చేసిన తర్వాత దేవుడు ఎదురుగుండా కూర్చుని ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ చేతితో మీరే దత్తాత్రేయ స్వామి వారికి ఈరోజు పూజ చేసుకున్నట్లయితే మీకు సకల కార్యాలు విజయ అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ వీడియోని వినియోగించుకుని పూజ చేసుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు మానసిక పరమైన పరిపక్వత ప్రతి వ్యక్తి ఎందు ప్రేమాభిమానాలు చేసే పని ఎందు ఇష్టం కనపడుతోంది సుఖాన్ని బాగా అనుభవిస్తారని చెప్పొచ్చు భోగపరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు తప్పులు సరిదిద్దుకుంటారు క్రమశిక్షణతో ఉంటారు మీరు సంతోషంగా ఉంటూ ఇతరులను సంతోష పెట్టడానికి ప్రయత్నం చేస్తారు అలాగే అందరితోటి ప్రేమగా మెలుగుతారని చెప్పొచ్చు కొత్త వ్యక్తులతో ప్రపోజ్ చేస్తే అనుకూలిస్తుంది ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి వివాహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి వ్యాపార పెట్టుబడులు కూడా అనుకూలిస్తాయి ఎటువంటి స సరే బాగా అర్థం చేసుకోగలుగుతారు ఎటువంటి సమస్యనైనా పరిష్కరించుకోగలుగుతారు చిన్న చిన్న పరిశ్రమలు పట్టడం కానీ వ్యాపారాలు పట్టడం కానీ బాగా కలిసి వస్తుంది పార్ట్ టైం జాబులు చేయడం కానీ పార్ట్ టైం బిజినెస్ చేసేటటువంటి ఆలోచనలు కానీ బాగా కలిసి వస్తాయి వ్యాపారాల ద్వారా డబ్బులు ఎక్కువ సంపాదించుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు నూతన వాహన సౌక్యము గృహ సౌక్యము వివాహ యోగ్యత కనపడుతుంది విదేశీయాన యోగ్యత కనపడుతుంది ఇష్టమైన ఆహారాన్ని భుజిస్తారు స్త్రీ వ్యామోహాలు కానీ పురుష వ్యామోహాలు కానీ లేదా కోరికలు తీర్చుకోవడం కానీ ఎక్కువగా ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు స్వల్ప ధనలాభ సూచన కనపడుతుంది సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని జీవితంలో మార్పు అయితే తెచ్చుకుంటారు ఆదాయం పెంచుకోవడానికి అనేక మార్గాలు అన్వేషిస్తారు రుణాలు తీర్చడం కోసం ప్రయత్నం చేస్తారు కుటుంబ సభ్యులకు సంబంధించి బాగా ఎక్కువ కష్టపడతారు వాళ్ళకి ఏదైనా అవసరాలు తీరుస్తారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు అనేక రకాల ప్రయోగాలు మీకు విజయవంతం అవుతాయి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగపరంగా బాధ్యతలు పెరుగుతాయి ప్రతి విషయాన్ని సమర్థవంతంగా మీరు నిర్వహించుకోగలుగుతారు ఎదుగుదల బ్రహ్మాండంగా కనబడుతుంది స్త్రీలకి భర్తతో ఉండే వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగుతాయి కుటుంబ సపరమైనటువంటి సపోర్ట్ బాగా లభిస్తుంది ఆనందంగా ఉంటారు వ్యాపారస్తులకి అన్ని రంగాల వ్యాపారస్తులకి విశేష ప్రాప్తి కనపడుతుంది అలాగే కొత్త నిర్ణయాలు కానీ కొత్త ప్రయత్నాలు కానీ బాగా ఫలిస్తాయి ఈరోజు ముఖ్యంగా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజంతా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక రాశి వారి యొక్క ఫలితాలు ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది మీద దుష్ప్రచారాలు బాగా పెరిగిపోతాయి కాకపోతే ఎటువంటి అయినా సరే మీరు కొట్టగలుగుతారు ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి జాగ్రత్త వీలైనంతమంటే గొడవలకి కోపాలకి దూరంగా ఉండండి కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ప్రేమికుల మధ్య గొడవలు భార్యాభరతల మధ్య సమస్యలు కనపడుతున్నాయి క్రయ విక్రయాలు నష్టాలు ఉన్నాయి కాబట్టి అమ్మేటప్పుడు కొనేటప్పుడు జాగ్రత్త ఎక్కువ వినోద కార్యక్రమాలకి వ్యసనాలకి రకరకాల వాటికి ప్రాధాన్యం అవకాశం ఉంది జాగ్రత్త ఆదాయం కన్నా ఖర్చు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది వ్యసన పనులకు ప్రమాదాలు ఉన్నాయి అలాగే ఖర్చులు విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఆదాయం తగ్గిపోవడం వల్ల మానసిక అశాంతి ఇంపార్టెంట్ పనులు జరగకపోవడం జరిగే అవకాశాలు ఉన్నాయి అలాగే కొంతమందిని నమ్మడం వల్ల నమ్మక ద్రోహాలు కనపడతాయి అంతర్గత శత్రువుల వల్ల కూడా నమ్మక ద్రోహాలు కనపడతాయి వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండాలి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వాళ్ళకి కొంచెం దూరంగా గడపవలసిన పరిస్థితి కనపడుతుంది ప్రేమించిన వాళ్ళు కూడా దూరంగా గడపవలసిన పరిస్థితి కనపడుతుంది లిఖిత పూర్వక వ్యవహారంలో డాక్యుమెంట్ వ్యవహారాల్లో జాగ్రత్త తీసుకోవాలి వివాదాస్పద అంశాలకి గొడవలకి దూరంగా ఉండడం మంచిది నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి అలాగే వాహనాలను మార్పులు చేసేటప్పుడు కానీ గృహాన్ని రిపేర్ చేసుకునేటప్పుడు కానీ ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ జాగ్రత్త విలువైన వస్తువులు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి ఈరోజు అనవసరమైన ఖర్చుల వల్ల ఆదాయం తగ్గే అవకాశం కనపడుతుంది అలాగే కొత్త రుణాలు చేయడం వల్ల కానీ లేదా రుణ సమస్యలు కానీ బాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధల వల్ల వాగ్ వివాదాలు గొడవలు కనపడుతున్నాయి జాగ్రత్త ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి వ్యాయామం చేయడం మంచిది విద్యార్థిని విద్యార్థులు కూడా చెడు స్నేహితుల వల్ల చెడు వ్యసనాల వల్ల సమస్యలు కాన్సన్ట్రేషన్ తగ్గే అవకాశం కనపడుతుంది విద్య పట్ల జాగ్రత్త ఉద్యోగని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాలు విభేదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఆ స్త్రీలకి అనారోగ్య సమస్యలు కుటుంబ వివాదాలు కనపడతాయి వ్యాపారస్తులకి కొత్త పరిశ్రమలు పెట్టడం కానీ లేదా వ్యాపారాలు మార్చడం కానీ కలిసి వస్తుంది వ్యాపారాల్లో స్వల్ప లాభాలు అయితే కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండే ఈరోజు ముఖ్యంగా గణపతి స్తోత్రాన్ని పారాయణ చేసుకున్నట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు జన్మలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈరోజు ముఖ్యంగా మీరు కుటుంబ సభ్యులతోటి చాలా బ్రహ్మాండంగా గడుపుతారు కుటుంబంలో చక్కని కీర్తి గౌరవ మర్యాదలు పెరుగుతాయి ప్రేమ అభిమానాలు బాగా పెరుగుతాయి అలాగే ముఖ్యంగా ఆలయ దర్శనాలు చేయడం తీర్థయాత్రలు చేయడం దూర ప్రయాణాలు చేయడం బాగా కలిసి వస్తుంది శ్రమకు తగ్గా ఫలితం కనిపించే అవకాశం కనపడుతుంది రాజకీయ నాయకులకి కీర్తి ప్రతిష్టలు పరువులు బాగా పెరుగుతాయి అలాగే కష్టపడి పని చేసి అనుకున్న పనులన్నీ మీరు పూర్తి చేసుకోగలుగుతారు వస్త్రాల పట్ల వస్తువుల పట్ల ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది అందరికీ కూడా గృహాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి ఇతరులని ప్రేమించడం వల్ల ఇతరులకు ప్రేమ అవ్వడం వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు ఇతరులకి సహాయం చేయడం వల్ల ఇంకా ఆనందంగా ఉంటారు అనుకున్న లక్ష్యాలన్నీ కూడా సాధించుకోగలుగుతారు మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు సొంతంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు మీకు అన్ని కార్యాలను విజయం కనపడుతోంది మీరు అనుకున్నటువంటి ఆశయాలు సాధించడం కోసం ఎంతకైనా తెగిస్తారని చెప్పచ్చు నూతన వాహన యోగ్యత భూములు కొనడము గృహాలు కొనడము బాగా కలిసి వస్తుంది ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయి క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన మార్పులు తెచ్చుకోగలుగుతారని చెప్పొచ్చు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల కూడా మీ జీవితంలో బ్రహ్మాండైన మార్పులు రాబోతున్నాయి దూరదృష్టితోటి ఆలోచించి పెట్టుబడులు పెట్టడం ఇన్వెస్ట్మెంట్ చేయడం పాలసీలు కట్టడం ఫిక్స్డ్ డిపాజిట్ లేయడం ఇలాంటివి కూడా ఎక్కువ చేసే అవకాశాలున్నాయి డబ్బులు బాగా దాస్తారు సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి దానివల్ల కొంచెం ఆనందంగా కనపడుతోంది అలాగే అప్పులు కూడా చాలా శాతం తీర్చగలుగుతారు కొత్త రుణాలు బ్యాంకు రుణాలు కూడా మంజూరవుతాయి వ్యాపారాల కోసం కానీ వ్యవహారాల కోసం కానీ రుణాలు చేయొచ్చు వివాహాది శుభకార్యాలు కుదురుతాయి కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యత బ్రహ్మాండంగా పెరుగుతుంది ఆరోగ్యం పట్ల ఎక్కువ ప్రత్యేక శ్రద్ధ పెడతారు విద్యార్థి విద్యార్థులు కూడా పోటీ పరీక్షలు విజయం పొందగలుగుతారని చెప్పచ్చు నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు కనబడుతున్నాయి అలాగే చేసే పని అయితే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది స్త్రీలకి దేవతారాధన పట్ల ఎక్కువ మొక్కు పెరుగుతుంది కుటుంబ సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు మానసిక ఒత్తిడి తగ్గుతుంది నూతన ఆభరణ యోగ్యత వస్త్రప్రాప్తి కనపడుతుంది అలాగే ఉద్యోగాలలో కానీ వ్యవహారాల్లో కానీ విజయం కనబడుతుంది వ్యాపారస్తులకి వచ్చే కాలంగా కనపడుతుంది విపరీతమైనటువంటి ధనప్రాప్తి కనపడుతుంది కాబట్టి అందరూ కూడా చక్కగా కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈరోజు ఈ రాశి వారు ముఖ్యంగా లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసుకున్నట్లయితే మీకు శుభపరంగా ఉంటుందని తెలియజేస్తూ ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈరోజు ముఖ్యంగా మీకు కుటుంబ సమస్యలు వివాదాలు బాగా కనబడతాయి జాగ్రత్తగా ఉండాలి చెప్పుడు మాటలు విని నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఏం అది నమ్మకండి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నాయి జాగ్రత్త భవిష్యత్తు గురించి బాగా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి శారీరక శ్రమ మానసిక ఒత్తిడి అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడము ఇంట్లో వస్తువులు చెడిపోవడం కానీ వ్యవహారాల వల్ల కానీ ఇబ్బందులు కనబడుతున్నాయి ఎప్పటి నుంచో వాళ్ళు మిత్రులుగా శత్రువుల తయారయ్యే అవకాశాలు ఈర్ష్యా ద్వేషం పెరిగే అవకాశం కనపడుతుంది వివాదాలకి కోపతాపాలకి దూరంగా ఉండడం మంచిది ఆర్థిక పరిస్థితి అయితే కనుక పర్వాలేదు కాస్త సంతృప్తికరంగానే ఉంటుందని చెప్పొచ్చు మిత్రులతో వివాదాలు పరిష్కారమై పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి బంధువులతో చికాకులు బాగా కనపడుతున్నాయి ఆరోగ్య సమస్యలు లేదా అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతుంది వివాహాది శుభకార్యాలు ఆలస్యంగా కుదిరే అవకాశాలు అయితే కనపడుతున్నాయి ప్రయాణాల్లో తొందరపడ ప్రయాణాలు చేయకండి వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి నిలకడలేని ఆర్థిక పరిస్థితి కాబట్టి కొంచెం ఆర్థికంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి దురుసుగా మాట్లాడడం వల్ల గొడవలు పెట్టుకోవడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి క్రయవక్రియాల జాగ్రత్త రాత కోతల్లోనూ డాక్యుమెంట్స్ వ్యవహారాలు జాగ్రత్త రిజిస్ట్రేషన్ వ్యవహారాలు జాగ్రత్త తీసుకోవాలి ముఖ్యమైన ఏంటంటే ఈరోజు కనుక ప్రతి విషయంలోనూ జాగ్రత్త తీసుకోకపోతే ధన నష్టం కనపడుతుందని చెప్పొచ్చు అలాగే రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేయడం కోసం ప్రయత్నం చేయండి అలాగే ఎక్కువ రుణాలు చేయడానికి ప్రయత్నం చేయకండి అలాగే కుటుంబ సభ్యులతోటి గొడవలు కనబడతాయి జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి విద్యార్థులు విద్యార్థులకు చదువు పట్ల శ్రద్ధ తగ్గుతోంది అనవసరమైన ప్రేమ వ్యవహారాలు సెల్ఫోన్ వ్యవహారాలు కనపడుతున్నాయి ఉద్యోగని ఉద్యోగస్తులకి స్వల్ప ఒడిదుడుకులు కనపడుతున్నాయి అని చెప్పచ్చు స్త్రీలకి భర్తతోటి సరైన సఖ్యత లేకపోవడము కుటుంబ వివాదాలు అనుమాన పాలోచనలు సమస్యలు కనపడుతున్నాయి వ్యాపారస్తులకి అనవసరమైనటువంటి వ్యవహారాల వల్ల కానీ వ్యాపారాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇబ్బందుల వల్ల కానీ ధన నష్టం కనబడుతోంది షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం మాత్రం మంచిది కాదు ఈరోజు ముఖ్యంగా ఈ రాశి వారు దగ్గరలో ఉండేటువంటి ఆలయాన్ని వీళ్ళు దర్శనం చేసుకోవడం లేదా మహాకాళి స్తోత్రాన్ని కానీ లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కానీ పారాయణ చేసుకున్నట్టయితే మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈరోజు ముఖ్యంగా మీకు కుటుంబ సభ్యుల సభ్యుల మధ్య సహకారం లభిస్తోంది ప్రోత్సాహం లభిస్తోంది సఖ్యత పెరుగుతుంది మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కనపడుతుందని చెప్పొచ్చు సభలు సమావేశాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి అలాగే శక్తికి మించి పనిచేస్తారు కొత్త విషయాలు నేర్చుకోగలుగుతారు దొరలవాట్లు తగ్గించుకోగలుగుతారు మానసిక ప్రశాంతత కనపడుతోంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు విలాసవంతంగా జీవితాన్ని గడుపుతారు ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు ఇష్టమైన వ్యక్తులతో తిరగడం ప్రేమించిన వాళ్ళతో కలయికలు వివాహాల కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమయ్యే ఉన్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి స్వల్ప ధనలాభ సూచన కనపడుతోంది అప్రయత్న ధనలాభం కూడా కనపడుతోంది పెట్టుబడులు వృద్ధవుతాయి సేవా కార్యక్రమాలు పాల్గొంటారు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించుకోగలుగుతారు కోర్చు కేసుల నుంచి బయటపడగలుగుతారు శత్రువులకు సరైన గుణపాఠం చెప్పగలుగుతారు ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి విదేశీ వేసాలు మంజూరు అవుతాయి ఉద్యోగ ప్రాప్తి కనపడుతుంది గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే అనుకూలతలు ఉన్నాయి సంతాన యోగ్యత వివాహ ప్రాప్తితో పాటుగా ఏ పని ప్రయత్నం చేసినా సరే సఫలీకృత అవుతుంది గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి ఇల్లు కట్టడం కొనడం భూములు కొనడం కలిసి వస్తుంది ఆదాయం పెరుగుతుంది రుణాలు అవుతాయి కుటుంబ సభ్యులతోటి ఎక్కువ కాలం గడుపుతారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు విద్యార్థి విద్యార్థులకి పరీక్ష ఉత్తీర్ణత కనపడుతోంది కొత్త నిర్ణయాలు తీసుకుంటారని చెప్పచ్చు ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు పొందగలుగుతారు స్త్రీలకి భర్తతోటి అన్యోన్యత కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత నూతన ఆభరణ యోగ్యత పుట్టిన నుంచి శుభవార్త వినే అవకాశాలు కనపడుతున్నాయి వ్యాపారస్తులకి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా మారడం వ్యాపారంలో లాభాలు పొందడం స్నేహభావం పెంచుకోవడంతో పాటుగా మొండి బకాయలు వుసూలవుతాయి వ్యాపార లాభాలు అయితే కనపడుతున్నాయి ఈరోజు ముఖ్యంగా ఈరోజు గాయత్రి కవచాన్ని పారాయణ చేసుకున్నట్లయితే మీకు అందరికీ శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు దశమస్థాల్లో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు గృహ నిర్మాణాలు బాగా కలిసి వస్తాయి పొలాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ కొనుగోలు చేయొచ్చు విదేశ వెళ్ళాలనుకుంటే అనుకూలత కనపడుతుంది నూతన ఉద్యోగ ప్రాప్తి వాహన యోగము వస్తు ప్రాప్తి కనపడుతున్నాయి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు అంటూ కూడా మీకు సజావుగా సాగుతాయి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న అవకాశాలు వస్తాయి గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి శుభవార్తలు ఉన్నాయి సోదర సోదరీమనుల మధ్య గొడవలు తగ్గుతాయి ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి మాతృపితృపూర్వక ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనపడుతున్నాయి అప్పులు తీరడం వల్ల కొంచెం ఉరట చెందుతారని చెప్పొచ్చు చిన్ననాటి మిత్రులు కలవడం ప్రేమించిన వ్యక్తులతో కలయికలు కుటుంబంలో పురోగతి భార్యాభర్తల మధ్య సఖ్యత జనంలో విపరీతమైన ఆకర్షణ ఏర్పడడం అనేక రంగాల్లో వృద్ధు మీరు విజయాన్ని సాధించే అవకాశాలు కనపడుతుంది కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చూడతారు అని చెప్పొచ్చు అలాగే అందరికన్నా భిన్నంగా ఆలోచిస్తారు సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు లభిస్తాయి విందు వినోద సౌక్యము శుభకార్యాల్లో పాల్గొనము రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి లాభాలు భూముల భూముల పట్ల పెట్టుబడి పెడితే వృద్ధయ్యే అవకాశాలు బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఆన్లైన్ షాపింగ్లు కనబడతాయి ఈరోజు ముఖ్యంగా ఆదాయం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు కుటుంబంతో ఎక్కువ కాలం గడుపుతారు ప్రయాణాలు చేస్తారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం వ్యాయామాలు చేయడం మంచి ఆహారం తినడంతో పాటుగా మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది విశ్వాసం పెరుగుతుంది విద్యార్థి విద్యార్థులకి చదువుపట్ల ఆసక్తి పెరుగుతుంది ఉద్యోగని ఉద్యోగస్తులకు ఉద్యోగ కార్యాలయాలు ఉండే అనేక రకాల సమస్యలు తగ్గుతాయి ఉద్యోగపరంగా మార్పులు అనుకూలిస్తాయి స్త్రీలకి అత్తమామలకి సేవ చేయడం వల్ల కానీ కుటుంబ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించడం వల్ల కానీ ఆనందము ఇంట్లో ఉండే వ్యక్తులు అందరితో సంతోషంగా కాలం గడుపుతారు వ్యాపారస్తులకి వడ్డీ తాకటి వ్యాపారస్తులకు ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి మిగతా అన్ని రంగాల వారికి కూడా ఖచ్చితంగా లాభాలు అయితే కనపడుతున్నాయి ఈరోజు ముఖ్యంగా ఈ రాశివారు దగ్గరలో ఉండేటటువంటి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచాన్ని పారాయణ చేసుకోవడం చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది ఇక ఆ తొలారాశివారి యొక్క ఫలితాలు నవమస్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈరోజు ముఖ్యంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే పైకి మంచివారిగా నటిస్తూ మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటారు కాబట్టి నమ్మక ద్రోహలు ఉంటారు జాగ్రత్త ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేయండి అనుకున్న వ్యవహారాలు సజ్జగా సాగే అవకాశాలు కనపడటం అనేక రకాల ఆలోచనలు నిద్ర పట్టకపోవడము ఉద్యోగపరంగా అనేక రకాల సమస్యలు ఎదుర్కోవడము అనారోగ్య సమస్యల వల్ల సమస్యలు వ్యాపారంలో అనుకున్నంత లాభాలు కనిపించకపోవడము శ్రమకు తగ్గ ఎదుగుదల లేకపోవడము బంధువర్గంతో అభిప్రాయ భేదాలు వివాహాది శుభకార్యాలు చివరిదాకా వచ్చి చెడిపోయే అవకాశాలు ముఖ్యంగా వ్యాపారాల్లో తప్పుడు నిర్ణయాల వల్ల ధన నష్టము కనపడుతోంది అలాగే విక్రయాలు జరిపేటప్పుడు లేదా రిజిస్ట్రేషన్ వ్యవహారాలు ఇబ్బందులు కనబడుతున్నాయి జాగ్రత్త ఉద్యోగస్తులకి అదనపు పని భారం పెరిగే అవకాశం కనబడుతుంది అప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి సమయాన్ని డబ్బులు చేతికి అందక ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందుల వల్ల లేదా అనేక రకాల సమస్యల వల్ల ఇబ్బందులు దూర ప్రయాణాల వల్ల సమస్యలు కనపడుతున్నాయి ముఖ్యంగా తగ్గ ఫలితం లేకపోవడము మెంటల్ టెన్షన్లు విరక్తి ఆలోచనలు వ్యాపారంలో లాభాలు సరిగ్గా రాకపోవడంతో పాటుగా ఉద్యోగస్తులకి చికాకులు ఎక్కువగా కనపడుతున్నాయి చెప్పొచ్చు కుటుంబంలో ఉండే ఉండే వ్యక్తులకు అనారోగ్య సమస్యల వల్ల కానీ లేదా పిల్లల చదువుల కోసం కానీ వివాహాల కోసం కానీ ఎక్కువగా తాపత్రయపడతారు అనుకున్నంత ఆదాయం లేకపోవడం వల్ల సమస్యలు రుణ బాధల యొక్క ప్రభావము కుటుంబంలో ఉండే వ్యక్తులతో చికాకులు అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులకి ఒత్తిడికి గురయ్యే అవకాశం కనపడుతుంది చదివే టైంలో అలాగే తోటి ఉద్యోగస్తుల తోటి ఉద్యోగస్తులందరూ కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి మీరు అనుకున్నటువంటి కార్యకలాపాలన్నీ కూడా ఆలస్యంగా సాగుతాయి అభిప్రాయ భేదాలు పెరిగిపోయే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకి భర్త మనసులో ఏముందో తెలుసుకోవాలనేటటువంటి ఆవేదన అనుమాన పాలోచనలు కనపడుతున్నాయి రాత్రి నిద్రపట్టకపోవడం కానీ అనారోగ్య సమస్యలు కనపడతాయి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా స్వల్ప నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి తద్ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ ఈ రాశివారు ముఖ్యంగా ఈరోజు దగ్గరలో ఉండేటటువంటి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ శివ పంచాయతన స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం కానీ మంచిది ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు కుటుంబ సమస్యలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి బాధ్యతలు పెరిగిపోవడము ఖర్చులు పెరిగిపోవడము రావలసిన డబ్బులు చేతికి అందకపోవడము రుణవాదాలు పెరగడంతో పాటుగా కొన్ని వస్తువులు చెడిపోవడం కానీ పాడవడం కానీ వాహనాలు చెడిపోవడం కానీ వాహన ప్రమాదాలు కానీ బద్ధకం వల్ల సోమరతనం వల్ల ఇబ్బందులు కానీ వ్యసనాల వల్ల ప్రమాదాలు కానీ కనపడుతున్నాయి కుటుంబంలో ఖర్చులు పెరగడము ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి నష్టాలు రావడంతో పాటుగా చేసే ప్రతి పని ఎందుకు కూడా శ్రద్ధ లేకపోవడము భార్యాభర్తల మధ్య వైరము ప్రేమించిన వాళ్ళు దూరం చేసుకోవడము బద్ధకం పెరిగే అవకాశాలు కనపడుతోంది అలాగే ప్రతి తోటి జాగ్రత్తగా మాట్లాడాలి అనవసరమైన గొడవలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి గృహ నిర్మాణ పనులు ఆలస్యంగా జరిగే అవకాశాలు విదేశీ ప్రయత్నాల్లో ఇబ్బందులు వేసాలు రుజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగ గండంగా కనపడుతోంది ఆర్థిక విషయాలు నష్టము వాహన ప్రమాదాలు మీ మీద చాలామంది ఈర్ష్యా ద్వేషంతో మిమ్మల్ని నష్టపరిచే అవకాశాలు నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి చెయ్యాలి తప్పుకి నిందారోపణలు మధ్యవర్తుల వల్ల మోసము వ్యసన వ్యసనాల వల్ల నష్టాలు లేదా బెట్టింగుల వల్ల స్కామ్ల వల్ల ఇరుక్కునే అవకాశాలు కనపడుతున్నాయి రోజు ముఖ్యంగా ఆదాయం చాలా ఇబ్బందికరంగా కనపడుతుంది అప్పులు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు కనపడుతున్నాయి అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి రాత్రి ఎక్కువసేపు సెల్ ఫోన్లు చూడడం వల్ల కానీ లేదా ఎక్కువ టీవీలు చూడడం వల్ల కానీ నిద్ర పట్టకపోవడము లేదా రాత్రి ఇబ్బందులు కనపడుతున్నాయి ముఖ్యంగా ఉద్యోగని ఉద్యోగస్తులకి అనుకున్నంత శాలరీలు పెరగకపోవడం వల్ల ఇబ్బందులు స్త్రీలకి ఇరుగు పరుగు వారితో ఇబ్బందులు వ్యామోహాల వల్ల సమస్యలు వ్యాపారస్తులకి స్వల్ప ధనలాభమే కనపడుతుంది అన్ని రంగాల వారికి కూడా ఒడిదుడుకుల ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఈరోజు దత్తస్థవాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక రాశి వారి యొక్క ఫలితాలు సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు అప్రయత్న కార్యసిద్ధి కనపడుతుంది ఏ ప్రయత్నం చేసినా తొందరగా పని పూర్తవుతుంది ఆహార వస్త్రధాన్యాలకి ఎక్కువ వ్యాపారస్తులకు బాగా లాభాలు కనపడుతున్నాయి అధిక శ్రమ సఫలీకృతమయ్యే అవకాశాలు పనులు సమకూరే అవకాశాలు కనబడుతున్నాయి కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే అవకాశం కనబడుతుంది ఆరోగ్య సమస్యలు అధిగమిస్తారు అలాగే ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది రావాల్సిన మొండి బకాయలు వసలవుతాయి అప్పులు తీర్చగలుగుతారు అనుకున్నదే తడుగా ఏ పని ప్రారంభం చేసినా మీకు పూర్తవుతుంది ప్రేమించిన వ్యాలతో కలయిక కుటుంబ సభ్యుల మధ్య అన్వన్యత స్నేహితుల ద్వారా అనుకున్న పనులు పూర్తవడము కొత్త విషయాలు నేర్చుకోవడము కొత్త ప్రాంతాలు తిరగడము ఇంటికి సంబంధించినటువంటి ఏమైనా రిపేర్లు చేయించుకోవడము అనుకోని అవకాశాలు లేదా ఎప్పటినుంచో మీకు ఎదురు చూస్తున్న అవకాశాలు రావడంతో పాటుగా చక్కని శుభవార్తలు అవకాశాలు ఉన్నాయి వివాహాది శుభకార్యాల్లో అనుకూలతలు కనపడుతున్నాయి సంతాన ప్రయత్నాలు లాభిస్తాయి గృహయోగము ధనయోగము భూయోగము ఆస్తి వివాదాల పరిష్కారము కనపడుతుంది కోర్టు వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు అతి కష్టం మీద ఉద్యోగాల్లో ప్రమోషన్లు కనపడుతున్నాయి విద్యార్థులకు పోటీ పరీక్షలో ముందరికి వేసే అవకాశం కనపడుతుంది బాగా కష్టపడతారని చెప్పొచ్చు ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ప్రణాళికలు వేసుకోగలుగుతారు అలాగే సంపాదన పట్ల ఆసక్తి పెరగడం డబ్బులు జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్లు చేయడం అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేయడం అలాగే వ్యాపారాల కోసం కానీ వ్యవహారాల కోసం కానీ రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యులతో ఎక్కువగా శ్ర ప్రేమగా మెలుగుతారని చెప్పొచ్చు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారని చెప్పొచ్చు విద్యార్థి విద్యార్థులకి విద్య పట్ల ఆసక్తి విపరీతంగా పెరుగుతుంది ఉద్యోగి ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయంలో ప్రముఖులతో పనిచేయవల్ల అవకాశాలు ఉద్యోగాల్లో మార్పులు తోటి ఉద్యోగస్తులతోటి సఖ్యత కనపడుతోంది అధికారి యొక్క మన్నన కనపడుతోంది స్త్రీలకి ఇరుగుపరుగు వారితో సఖ్యత కొత్త విషయాలు నేర్చుకోవడము విద్యాపరంగా చదువుపరంగా ఆరోగ్యపరంగా అలాగే సంతానపరంగా కూడా అనుకూలతలు లేదా ముఖ్యంగా ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది వ్యాపార స్థలం కూడా వ్యాపారపరంగా విశేషంగా ప్రాప్తి కనపడుతోంది వ్యాపార అనుకూలతలు అయితే కనపడుతున్నాయి అయితే ఈ రాశి వారు లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు ఇక సష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు క్రయ విక్రయాలు లాభిస్తాయి కాబట్టి ఇళ్ల స్థలాలు పొలాలు గృహాలు వాహనాలు కొనుగోలు చేయొచ్చు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మంచి మంచి అవకాశాలు అయితే మాత్రం వస్తాయి ప్రైవేట్ రంగానికి ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి వ్యవహారాలు బాగా సాగుతాయి అలాగే కాంట్రాక్టులకు పెండింగ్ బిల్లులు వస్తాయని చెప్పొచ్చు వృత్తిపరంగా ఉద్యోగపరంగా మంచి అవకాశాలు వస్తాయి నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి విదేశాలు వెళ్ళాలనుకునే వారికి అనుకూలతలు ఉన్నాయి వివాహ యోగ్యత కనపడుతుంది మీ టాలెంట్ని నిరూపించుకోగలుగుతారు కొత్త కొత్త అవకాశాలు వస్తాయని చెప్పొచ్చు అలాగే సంతాన ప్రయత్నం కూడా సఫలకృతమయ్యే అవకాశం ఉంది రాజకీయ నాయకులకి పదవి అధికార యోగ్యతలు ఉన్నాయి నామినేటెడ్ పదవుల కోసం ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి అప్పులు చేసైనా సరే పెట్టుబడులు పెట్టి వ్యాపారాలని లాభాలు తెచ్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తారు విద్యార్థులు విద్యార్థులకి పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ పెట్టాలి బిందు వినోద కార్యక్రమాలకు చురుగ్గా పాల్గొంటారు కాకపోతే కనుక ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న మంచి మంచి అవకాశాలు రావడం వల్ల మీకు రోజంతా ఆనందంగా ఉంటారని చెప్పచ్చు ప్రేమించిన వ్యక్తులతో కలయికలు కోరికలు తీర్చుకునే అవకాశాలు క్రయక్రియాల్లో లాభాలు ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోవడము ఇష్టమైన ప్రాంతాలు తిరగడము మంచి ఆహారాన్ని తినడంతో పాటుగా ఆదాయం పెరిగే అవకాశం కనపడుతుంది రుణాలు తెరే అవకాశం కనపడుతుంది రుణాలు తగ్గే అవకాశం కనపడుతుంది కొత్త రుణాలు మంజూరయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి కుటుంబంలో ఉండేటటువంటి సభ్యులతో ప్రయాణాలు చేయడం శుభకార్యాలు పాల్గొనడం కుటుంబం వల్ల సౌఖ్యము సపోర్టు బాగా కనపడుతుంది ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారని చెప్పచ్చు విద్యార్థి విద్యార్థులకి అర్థం కాని సబ్జెక్టు పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారు కొత్త విషయాలు నేర్చుకుంటారు అనుమానాలు నివృత్తి చేసుకుంటారు ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనేక రకాల ప్రయత్నాలు కలిసి వస్తాయి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మీకు రావడం వల్ల ఉద్యోగపరంగా ఎదుగుదల కనపడుతుంది స్త్రీలకి కుటుంబ వ్యవహారాలన్నీ కూడా చక్కదిద్దుకునే అవకాశము సమస్యల పరిష్కారము కనబడుతుంది వ్యాపారస్తులకి కొత్త అవకాశాల ద్వారా వ్యాపార లాభాలు కనపడుతున్నాయి వ్యాపారంలో మార్పులు బాగా అనుకూలిస్తాయి అన్ని రంగాల వారికి అనుకూలతగా కనపడుతున్నాయి కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఇక పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీరు మీకేం కావాలో అర్థం కాన బాధపడే పరిస్థితి కనబడుతుంది మానసిక తొట్టుపాటుతనం ఎక్కువగా మాట్లాడడం అతివాదం వల్ల నష్టం లేదా అనవసరమైనటువంటి వ్యక్తులతో మాట పడడం జరిగే ఉన్నాయి ఎవరి మీద ఆధారపడకూడదు అలాగే పనులు చకచకా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి కుటుంబానికి దూరంగా గడపవలసిన పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి మానసిక ప్రశాంతత లేకపోవడము చేసే పని కలిసి రాకపోవడము చెడు సలహాలు ఇచ్చేవారి మాటలు నష్టపోవడము షేర్లో ట్రైనింగ్లో డబ్బులు నష్టపోవడంతో పాటుగా జల సంబంధమైన రోగాలు అనారోగ్య సమస్యలు ఎక్కువగా కనపడుతున్నాయి చెడు నడవడిక కలిగిన వారితోటి చెడు స్నేహితులతోటి సంబంధాలు పెట్టుకోవడం మంచిది కాదు అలాగే డాక్యుమెంట్ వ్యవహారాలు రాత కొత్త వ్యవహారాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ఏదైనా వస్తువులు కొనేటప్పుడు అమ్మేటప్పుడు జాగ్రత్త శత్రువుల వల్ల ఇబ్బంది కనపడుతుంది జాగ్రత్త కోర్టు వివాదాలు పరిష్కారం అయ్యేలా లేదు అలాగే కళ్ళకి కాళ్ళకి తలకి ఉదరానికి సంబంధించి వ్యాధులు పెరిగే అవకాశం కనపడుతోంది ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతన దేవతాలయ దర్శనాలు ఎక్కువ చేస్తారు ప్రేమించిన వ్యక్తులతో గొడవలు లేదా సమస్యలు కనపడుతున్నాయి మీరు అనుకున్న ప్రణాళిక వేరు జరిగేది వేరేగా కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి చేసే పని ఎందు శ్రద్ధ పెట్టాలి చెంచల స్వభావం వల్ల నష్టం కనపడుతోంది కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త కాస్త ఉత్సాహంగా ఉండడానికి మాత్రం ప్రయత్నం చేయండి ఇది ఈ రోజు ముఖ్యంగా అనుకున్నంత ఆదాయం లేకపోవడము అలాగే రుణ సమస్యలు బాగా పెరగడంతో పాటుగా కుటుంబంలో వివాదాలు ఎక్కువైపోవడము లేదా ఆరోగ్యపరమైన సమస్యలు వ్యాయామం చేద్దామన్నా కుదరని పరిస్థితులు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులు వీడియో గేమ్స్ వల్ల కానీ ఫోన్ల వల్ల కానీ నష్టం కనపడుతుంది జాగ్రత్త ఉద్యోగని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాలు పని ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది స్త్రీలకు విలువైన వస్తువులు పోగొట్టుకోవడం కానీ ఇంట్లో వారితో సమస్యలు తలతడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి వ్యాపారస్తులకి షేర్ మార్కెట్లో నష్టాలు ఉన్నాయి మిగతా అన్ని రంగాల వ్యాపారస్తులకి కష్టే ఫలి అన్నట్టుగా ఉంది తప్ప విశేషంగా ప్రాప్తి అయితే కనపడటం స్వల్ప లాభాలే కనపడుతున్నాయి కాబట్టి తొత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది ఈరోజు ఈ రాశి వారు కనకధారా స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్టయితే మీకు శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ ఇక మేనరాశి వారి యొక్క ఫలితాలు చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీరు ఎవరితోటి కూడా వెతండ వాదన చేయకండి గొడవలు పెట్టుకోకండి కుటుంబంలో జాగ్రత్త భార్యాభర్తల మధ్య జాగ్రత్త ప్రేమికులతో జాగ్రత్త అండదములతో అక్క చెల్లెలతో స్నేహితులతో ఎక్కువగా వాదనలు పెట్టకండి ఆర్థిక నష్టాలు బాగా కనపడుతున్నాయి మనసు పాడయ్యే పరిస్థితి కనపడుతుంది మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు నష్టాలు కనపడుతున్నాయి అనవసరమైన ప్రయోగాలు చేయడం కానీ దూర ప్రయాణాలు చేయడం కానీ ఎవరికైనా డబ్బులు అప్పులు ఇవ్వడం కానీ మంచిది కాదు గొంతుకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు లేదా శారీరక అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటల్ పాలవడాలు శస్త్రచికిత్స అవకాశాలు వ్యసన పొరలకి ప్రమాదాలు కనపడుతున్నాయి మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడం కోసం బాగా కష్టపడతారు ప్రతి అవకాశము చివరి దాకా వచ్చి చేజారేలా కనపడుతోంది ఒంటరితనం వల్ల తప్పుడు ఆలోచనలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త అలాగే ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకుంటేనే మీకు పనులు పూర్తవుతాయి కొన్ని రకాల పనులు జాప్యం వల్ల మీకు ఇబ్బందులు కలుగుతున్నాయి జాగ్రత్త దాంపత్య జీవితంలో సమస్యలు పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి నష్టాలు కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము ఇష్టమైన వాళ్ళతో ప్రేమించిన వాళ్ళతో మిత్రత్వాన్ని పాడు చేసుకోవడము స్త్రీలకి పిల్లలకి భర్తకి మధ్య అనుబంధం లేకపోవడం వల్ల సమస్యలు లేదా అనేక రకాల అనుమాన ఆలోచనలు వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి ముఖ్యంగా మందబుద్ధి జ్ఞాపకశక్తి తగ్గడం మతిబరుపు రావడం లాంటివి కనపడుతున్నాయి చురుకుతనం తగ్గడం కానీ లేదా ఆదాయం తగ్గడం కానీ లేదా రుణాలు పెరగడం కానీ కొత్త రుణాలు మంజూరు అవ్వకపోవడం వల్ల వల్ల కానీ కుటుంబ సభ్యుల మధ్య ఖర్చులు పెరగడం కానీ కుటుంబ పరమైనటువంటి సమస్యలు పెరగడం వల్ల కానీ ఇబ్బందులు కనబడుతున్నాయి విద్యార్థిని విద్యార్థులకి అమ్మాయిలు వెంటపడ అబ్బాయిలు వెంటపడి సమయాన్ని వృధా చేసుకోవడం కానీ లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ చేసే అవకాశాలున్నాయి జాగ్రత్త ఉద్యోగని ఉద్యోగస్తులకి ఉద్యోగ నిర్వహణలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు కనబడుతున్నాయి శ్రద్ధగా ఉద్యోగాలు చేయాలి స్త్రీలకి భర్తతో విభేదాలు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్త వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలు స్వల్ప లాభాలే కనపడుతున్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతున్నా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని మా పేటల్లో ఉండేటటువంటి ఋత్వికులు బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు ఈ రకంగా నవ మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించిన పరిహారాలు కూడా మేము చేయించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ ఇవన్నీ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాలను కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దీనికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి డీటీపీ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీ ీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము పట్టకపోవడము పీడకళలు రావడము శత్రువులు బాగా పెరిగిపోవడము కోర్టు వివాదాలు ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము అలాగే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము అలాగే ఎవరో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేస్తూ భూత భూతప్రాతి పశాచ్యాది గాలులు సోకి అని అనుమానాలు రావడము ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపజేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి ఇంకా వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో పెడితే మీకు సందేహానికి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికీ కూడా షేర్ చేయండి ఇంకా ఎవరైనా కనుక ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు స్వస్తి